హాయ్ అండి, welcome to GrandMa channel. ఈరోజు పెసరపప్పు బ్రౌన్ రైస్. ఇవి ఒక గంట నానబెట్టానండి. ఇప్పుడు దీన్ని దాన్ని ఏమంటారు, పులగం. దీన్ని ఇప్పుడు కిచిడీ చేద్దాం. ఎలా చేయాలో చూపిస్తాను. దీని క్వాంటిటీని ఇదిగోండి, ఈ గ్లాస్తో పెసరపప్పు, ఇదిగో ఇదే గ్లాస్తో నేను బ్రౌన్ రైస్ తీసుకున్నా. రెండు ఈక్వల్ క్వాంటిటీ అనమాట. ఇలా నానబెట్టి ఒక గంట అయింది నానబెట్టి. ఇప్పుడు దీన్ని బాయిల్ చేసుకుందాం. శుభ్రంగా కడిగి మళ్ళీ రెండుసార్లు కడిగి పొయ్యి మీద పెడదాం. సరిపోయేటట్లేదు కాబట్టి నేను ఇదిగో దీంట్లో వేస్తున్నాను. రెండు గ్లాసులు తీసుకున్నాం కదా. ఇప్పుడు మనం నీళ్ళు ఎలా కొలుచుకోవాలంటే ఒకటికి మూడు వేసుకోవాలి. మూడు నీళ్ళు పోయాలి దీంట్లో. నాలుగు, ఐదు గ్లాసులు వాటర్ అయితే పోసాను నేను. ఇప్పుడు స్టవ్ వెలిగించి దీన్ని ఉడకబెడదాం. మెత్తగా ఉడకాలి. అంటే నలుగురు నలుగురు ఐదుగురు తినాలి కాబట్టి ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను నేను. ఇది టిఫిన్కి చాలా బాగుంటుంది. ఇదిగోండి, చెప్పాను కదా కిచిడి అని. ఇది బ్రౌన్ రైస్తో చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా వచ్చింది దగ్గరికి. ఇప్పుడు పసుపు, అంటే మనం ఫస్టే ఉప్పు వేసామనుకోండి రైసు బిరిసెక్కుద్ది, అంటే గట్టిగా అవుతుంది. కాబట్టి నేను ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు ఈ కొంచెం ఉడికిన తర్వాత మనం సరిపడా సాల్ట్ వేసుకుందాం. చూసారు కదా, సాల్ట్ పసుపు వేసాను. ఇప్పుడు మనం దీంట్లోకి మళ్ళా మిరియాలు అవన్నీ తిరుమూత పెట్టేటప్పుడు చూపిస్తాం మీకు. ఇంకా కొంచెం దగ్గరికి వచ్చినాక బాగుంటుంది. కొద్దిగా టైం పట్టుద్ది, బ్రౌన్ రైస్ కదా. ఇదిగో ఇదిగోండి కిచిడి బ్రౌన్ రైస్తో ఇలా వచ్చింది కదా. మనం ఇప్పుడు దీంట్లోకి తాలింపు పెట్టుకుందాం. కొద్దిగా ఇదిగో నెయ్యి వేసాను, కొంచెం నెయ్యి ఎక్కువ పడుతుంది.
కరివేపాకు, పచ్చిమిరపకాయ, జీలకర్ర, అల్లం చిన్న చిన్న ముక్కలు కోసాను. అలాగే కొద్దిగా జీడిపప్పు, దీంట్లో మిరియాలు కూడా కచ్చపచ్చ దంచుకుని దీంట్లో వేసి ఫస్ట్ మనం ఇదిగోండి జీలకర్ర వేస్తున్నాను. కాగింది. వెల్లుల్లి అల్లం కూడా వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు చీలికలుగా చేశాను. ఇదిగోండి ఇలా చీలు చేసి మనం దీంట్లో వేసేసుకోవడం. ఇదిగో మిరియాలు కూడా వేసేస్తున్నాను. ఇంగు కూడా కొంచెం వేస్తున్నాను నేను, కొద్దిగా బాగుంటుంది. ఆపేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో ఇలా కిచిడి అయితే రెడీ అయిపోయింది. మార్నింగ్ టైం టిఫిన్కి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనం తినాలి అనుకున్నప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకేనా? ఓకే అండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.